ఇక ఆంధ్రజ్యోతికి సంబంధించిన కొన్ని హెడ్లైన్స్ అనేది చూసాం. ఇక హుసేన్ సాగర్లో నిమజ్జనంపై ఆకాంక్షలు, ఫ్లెక్సీలు ఏర్పాటు చేసిన పోలీసులు, జీహెచ్ఎంసీ అక్కడే నిమజ్జనం చేస్తాం, ఎమ్మెల్యే రాజాసింగ్ 2021 నాటికి ఆదేశాలు కొనసాగుతాయి, పాత కేసులు మళ్ళీ తెరవనక్కర్లేదు. హుసేన్ సాగర్లో పిఓపి విగ్రహాలు నిమజ్జనంపై హైకోర్టు స్పష్టీకరణ అంటూ ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక అక్రమ హర్షం, జూబ్లీహిల్స్లో భారీ కాంప్లెక్స్ నిర్మాణ అనుమతులో నెట్ వెంచన. ఇంకా నందగిరి హిల్స్కు 4.7 ఎకరాలు హెచ్ఎండి వేలంలో దక్కించుకున్న సంస్థ, దానిని అనుకునే ఉన్న జూబ్లీహిల్స్ హౌసింగ్ సొసైటీ 2 ప్లాట్లు కొనుగోలు. ఇక్కడ 30 మీటర్లు నిర్మాణానికి ఛాన్స్, ఇంపాక్ట్ ఫీజు కడితే మరింత వెసులుబాటు. ఇక కానీ నందగిరి హిల్స్ కూడా లేఅవుట్లో 15 మీటర్ల వరకే అనుమతి ఇచ్చే ఛాన్స్. జూబ్లీహిల్స్ ప్లాట్లు అడ్డు పెట్టుకొని మొత్తం వెంచర్లు 45 మీటర్లు అనుమతి పొందిన సంస్థ. ఇక అడ్డగోలుగా అనుమతులు ఇచ్చేసిన జిహెచ్ఎంసీ పర్యావరణ నిబంధన బేఖతార్, విజిలెన్స్ విచారణలో నిర్ధారణ, బిల్డర్పై క్రిమినల్ కేసు, అధికారులపై చర్యలు సిఫార్సు అంటూ ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక రుణభారం తగ్గించండి. మంగళవారం ప్రజాభవన్లో 16వ ఆర్థిక సంఘంలో జరిగిన సమావేశంలో ఆర్థిక సంఘం అరవింద్ పనగరియాతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎం భట్టి. ఇక అప్పులను పునర్వ్యవస్థీకరించాలి, సెస్ ఛార్జీలు వివాదం కేంద్రం రాష్ట్రాలు పరిష్కరించుకోవాలి, పన్నుల వాటాపై అన్ని రాష్ట్రాల్లో అభిప్రాయాలు సేకరిస్తాం. ఇక తెలంగాణలో పట్టణాభివృద్ధి బాగుంది. ఆర్థిక సంఘం చైర్మన్ పనగారియా కోటి మహిళా వర్సిటీ చాకలి ఐలమ్మ పేరు, మహిళా కమిషన్ సభ్యురాలుగా ఆమె మనవరాలు శ్వేత ఐలమ్మ 39వ వర్ధంతి సభలో సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించడం జరిగింది. ఇక చెల్లింపులు గడుపు కాలానికి పెంచుకునేలాగా, వడ్డీలు తగ్గించుకునేలా రాష్ట్రాల అవకాశం ఇవ్వాలి. 16వ ఆర్థిక సంఘాన్ని రాష్ట్ర ప్రభుత్వ వినతి. ఇక పన్నుల్లో రాష్ట్రాల్లో వాటాను 50% పెంచండి, జిఎస్డిపి ఆధారంగా వాటాను నిర్ధారించండి, తలసరి ఆదాయాన్ని ప్రామాణికంగా తీసుకోవద్దు. ఇక వాటా నిర్ధారణలో జిఎస్డిపికి 50% వెయిటేజీ కావాలి. సిఎస్ఎస్ల రూపకల్పన బాధ్యతలు రాష్ట్రాలకి ఇవ్వండి, మాకు సహకరించండి, మోదీకి సహకరిస్తాం. ఇక ఆర్థిక సంఘంతో సీఎం, డిప్యూటీ సీఎం, మంత్రి అంటూ ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక బీసీ రిజర్వేషన్ నిర్ధారణకు మరో 3 నెలలు రాష్ట్ర ప్రభుత్వ అభ్యర్థులకు ఓకే చెప్పిన హైకోర్టు, సుప్రీంకోర్టు నిర్ధారించిన ట్రిపుల్ టెస్ట్ మార్గదర్శకాలు అమలులకు సాయం కావాలన్న సర్కారు. ఇక స్థానిక సంస్థలు బీసీ రిజర్వేషన్ కోసం పిటిషన్ల విచారణకు 3 నెలల పాటు వాయిదా. కొత్త సంవత్సరంలోనే స్థానిక సంస్థల ఎన్నికలు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం.
స్థానిక సంస్థల బీసీ రిజర్వేషన్ నిర్ధారణకు సుప్రీంకోర్టు నిర్దేశించిన ట్రిపుల్ టెస్ట్ మార్గదర్శకాలకు అమలుకు మరో 3 నెలల సమయం పడుతుందని రాష్ట్ర ప్రభుత్వం హైకోర్టు తెలిపింది. 3 నెలల ప్రక్రియను పూర్తి చేస్తామని పేర్కొంది. దీంతో స్థానిక సంస్థల బీసీలకు రిజర్వేషన్లు కల్పించాలని రాజ్యాంగబద్ధమైన డెడికేషన్ బీసీ కమిషన్ నిర్మించిన దాఖలైన పిటిషన్లు 3 నెలలు వాయిదా పడ్డాయి. ఇక రాష్ట్రంలో బీసీలు జనాభా వివరాలు సేకరించడానికి సర్వే నిర్వహణకు తెలంగాణ బీసీ కోఆపరేటివ్ ఫైనాన్స్ కార్పొరేషన్కు అధికృత సంస్థ ప్రభుత్వం గుర్తించడం రాజ్యాంగ వ్యతిరేకమంటూ తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు జూజుల శ్రీనివాస్ గౌడ్ బీసీ రిజర్వేషన్ కల్పించాలంటూ ఇతరులు హైకోర్టులో పిటిషన్లు దాఖలు చేసిన స్థానిక సంస్థలు రాజ్యాంగబద్ధమైన బీసీ కమిషన్ రిజర్వేషన్లు స్థిరీకరించేలా ప్రభుత్వాన్ని ఆదేశాలు జారీ చేయాలని న్యాయస్థానాన్ని వారు కోరారు. ఈ యొక్క పంచాయతీ ఎలక్షన్ కూడా వచ్చే సంవత్సరంలో ఉన్నట్టు ఒక డీటెయిల్స్ అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక ఈ ఏడాది మొత్తం 8 కాలేజీలకు అనుమతులు రావడంతో 400 ఎంబీబీఎస్ సీట్లు అదనంగా అందుబాటులో వచ్చాయి. ప్రస్తుతం రాష్ట్రంలో ప్రభుత్వ మెడికల్ కాలేజీలో 3690 ఎంబీబీఎస్ సీట్లు ఉండగా కొత్తగా వచ్చిన వాటిలో సంఖ్య 4990కి పెరిగింది. కాలేజీలో అనుమతించవలసిన కేంద్ర ప్రభుత్వాన్ని సహకారంతో అవసరమైన నిధులు కేటాయించిన సీఎం రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు అంటూ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ అనేది వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఇక.